నీ స్థితి ఏమిటో చూడు, నీ దశ ఏమిటో చూడు. నీ దీన దశలో నీ చేతిలో చిల్లు గవ్వ కూడా లేదు, ఈ పూటకి పిల్లలకి అన్నం వండి పెట్టే పరిస్థితి కూడా లేదు, ఆ బియ్యం రేషన్ తెచ్చుకునే పరిస్థితి లేదు. అట్లాంటి సమయంలో ఆయన నీ విషయమై ఏం చేశాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని, ఒకవేళ నీ వ్యాపారంలో లాస్ అయిపోయావో, నీ వ్యవసాయంలో లాస్ అయిపోయావో, నీ పరిస్థితులు తారుమారైపోయాయి, తలకిందులు అయిపోయాయి, ఏమి నీ ఏమి తోచట్లా, ఎటు తోచని పరిస్థితి, ఆ పరిస్థితిలో ఆయన నిన్ను ఆదుకున్నాడు. ఆయన నీ వ్యాపారంలో ఒక్కసారి నీకు చేయందిచ్చాడు, నీ వ్యవసాయ రంగంలో నీకు చేయిచ్చాడు, నీ ఉద్యోగంలో భద్రత కలుగు చేశాడు, నీ చేతి పనులు సమృద్ధిగా నీకు ఇచ్చాడు, నిన్ను నీ పిల్లల్ని క్షేమంగా కాపాడాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొంతమంది పిల్లలకి వివాహం చేయలేని పరిస్థితి. అందరూ అడుగుతారు, ఏమయ్యా ఇంకా ఆ బాబుకి వివాహం చేయలేదా, ఆ బాబుతో వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినట్టుండి అట్లా అడిగినప్పుడు మనం చూడటం తప్ప ఏమి చేయలేము, ఏమి మాట్లాడలేము. నేను ఒక సేవకుడిగా చెబుతున్నాను, వెదక్కుండానే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుని నీ ఇంటికి మంచి సంబంధాలు తీసుకొస్తాడు. నీవు ఊహించని కార్యాలు ఆయన చేస్తాడు. నీ ఊహకు అందదా కార్యం, ఇట్లా జరుగుతుందా నువ్వు తలంచను కూడా తలంచవు, కానీ ఆయన జ్ఞాపకాలలో నీవు ఉన్నావు, ఆయన నిన్ను మరిచిపోలేదు. ఆమేనండి అనండి. మనం దీని దశలో ఉన్నప్పుడు నా వల్ల కాదు, ఈ అప్పు నేను తీర్చలేను, ఈ ఈ ఊబిలో నుంచి నేను బయటపడలేను, ఈ పిల్లల వివాహాలు చేయలేను, ఆ పిల్లల్ని చదివించలేను, ఫీజు కట్టలేను, అట్లాంటి దయనీయమైన పరిస్థితిలో ఏదో ఒక రీతిగా ఏదో ఒక సమయంలో దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆదుకున్నాడు, నీకు సహాయం చేశాడు. కనుక ఒక్కసారి నీవు అవి ఆలోచించుకుని ఆయన నిన్ను మరిచిపోయే దేవుడు కాడని, ఆయన నిన్ను మరిచిపోలేదని గుర్తు చేసుకుని ఆయనను నువ్వు జ్ఞాపకం చేసుకో, ఆయన జ్ఞాపకాలలో నీవు ఉన్నావన్న సంగతి గుర్తు చేసుకో. దేవునికి మహిమ కలుగునుగాక.